ఈరోజు మన బాలాజీ కాంప్లెక్స్ ఆర్యవైశ్య సేవా సమితి 11th Karthika వనభోజనాల్లో ఈరోజు నాకు ఇన్వైట్ చేశారు. దానికోసం శ్యామ్ సుందర్ అన్నకి, శ్యామన్నకి, ఇంకా స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం. ఇప్పటి నుంచి కాదు, దాదాపు మా ఫ్యామిలీ రాజకీయంలో ఎప్పటి నుంచి ఉందో అప్పటి నుంచి మా ఇల్లు ఒకటే చోట ఉంది. అది వచ్చేసి మన నష్యం స్ట్రీట్లో మా ఇల్లు. ఏమనుకుంటారంటే ఫరూక్ గారు అంతా అంటే ముస్లిమ్స్ ప్రాంతంలో ఉంటారనుకుంటారు, కానీ మా ఇల్లు ఉండేది మొత్తం ఆర్యవైశ్యులతోనే ఉంటుంది. ఇప్పటి నుంచి కాదు, మీకు చాలామంది చెప్పారు మాకు ఇల్లు మీరు పద్మావతి నగర్లో తీసుకోవచ్చు కదా, లేకపోతే వేరే చోట తీసుకోవచ్చు కదా అని చెప్పారు. కానీ మాకు ఎప్పటి నుంచో అక్కడనే ఇల్లు ఉంది. ఇంకా ఎంతకాలం ఉంటే అంతకాలం మేము అక్కడనే ఉంటాము. ఎందుకంటే మేము ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో అందరూ అన్నా తమ్ముళ్ళగానే ఉంటాము, అట్లానే కలిసిమెలిసి ఉంటాము. చాలామంది మా వాళ్ళు ముస్లిమ్స్ వాళ్ళు చాలామంది ఏమంటే ఆర్యవైశ్యుల్లాగా పనిచేస్తారు. వచ్చి నాకు చెప్తుంటారు, మా అయ్యా ఇట్లా, మా అయ్యా చాలా గొప్పోడని. నాకు అర్థం అయ్యేది కాదు. అయ్యా అంటే ఎవరని అడిగేవాడిని నేను. అయ్యా అంటే మా ఆర్యవైశ్యుల సోదరుడికి మేమంతా అయ్యా అని అంటామని చెప్పేవాళ్ళు. అట్లా మాకు ఇప్పటి నుంచి కాదు, ఏదన్నా నంద్యాలలో ఎప్పుడు కానీ చిన్న సమస్య వస్తే కూడా అందరూ ఆర్యవైశ్యుల సోదరులు కానీ మన వాళ్ళు కానీ అందరూ కలిసిమెలిసిగా నిలబడి ఆ ఇష్యూ కూడా మనం క్లియర్ చేస్తాం. ఎందుకంటే ఎక్కడ మనం విభేదాలు ఎక్కడ తీసుకురాము. అట్లాంటిది ఏదైనా నియోజకవర్గం ఉంటే అది ఒక స్ట్రాంగ్ నియోజకవర్గం, అది నంద్యాల నియోజకవర్గం. ఎందుకంటే మన ఎలక్షన్లో కూడా చూశారు మీరంతా, 99% ఆర్యవైశ్యులు తెలుగుదేశానికి ఓటేశారు. దానికోసం మీ అందరికీ ధన్యవాదాలు. మీ అందరూ మాకు ఎట్లా మాకు నమ్మి మాకు ఓటు వేశారు, ఖచ్చితంగా మీ నమ్మకం మేము అట్లానే పెట్టుకుంటాం. మీ ఏ సమస్య వచ్చినా 24 అవర్స్ మీ సమస్య కోసం నేను కానీ మా నాన్న కానీ శ్యామన్న కానీ అందరూ ప్రత్యేకంగా, ఎందుకంటే కొన్ని సమస్యలు ఉంటాయి, అది మాకు తెలియదు, అది మీకు వచ్చి చెప్తారు. ఖచ్చితంగా చిన్న సమస్యలు కూడా మేము మా దగ్గర దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా ఆ సమస్యలు కూడా మేము ఖచ్చితంగా ఇది చేస్తాం. అట్లానే మా సతీష్ అన్న ఉంటాడు, మంచి అన్న చెడ్డన్న రాస్తుంటాడు. ఖచ్చితంగా అది కూడా మనం కంపల్సరీ మేము చేస్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.